హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఏడు శనివారాల వ్రతం అనేది నేను స్టార్ట్ చేసి అయితే కనుక ఇది 7వ వారము. ఈ 6 వారాలు కూడాను ఎటువంటి అడ్డంకులు అవరోధాలు ఏం లేకుండా కూడాను చాలా మంచిగా అయితే చేసుకున్నానండి. దాని గురించి అనేసి వీడియో అయితే చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మనకి జనరల్గా వచ్చే కొన్ని డౌట్స్ కూడాను నేను ఈ వీడియోలో అయితే క్లారిఫై చేస్తాను. ఈ రోజు వచ్చేసి నేను ఈ 7 వారాలు కూడాను తెల్లవారుజామున అయితే కనుక నిద్రలేచానండి. అంటే 4, 4:30 ఆ టైం కల్లా నిద్రలేచి ఇంట్లో పనంతా కూడా చక్కబెట్టేసుకున్నాను అనమాట. అలానే ఈరోజు కూడా ఉదయాన్నే లేచాను, అందుకే బయట అనేది చూపిస్తున్నాను. ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలు అవి తుడిచేసుకున్నాను. దాని తర్వాత కూడా బాగా చీకటిగానే ఉందండి, అసలు వెలుతురు అయితే కనుక రాలేదు. ఎందుకంటే 4:30 5 అంటే అంత వెలుతురు అది రాదు కదా. ఇక ఇల్లు శుభ్రం చేసుకుంటూ అయిపోయిన తర్వాత నేను స్నానం చేసి కూడా వచ్చేసానండి. తలస్నానం చేసి శనివారం రోజున తలస్నానం చేయడం కూడా చాలా మంచిదండి. ఇంట్లోని ప్రతి ఒక్కళ్ళు కూడాను మిగిలిన రోజులు చేసినా చేయకపోయినా శనివారం రోజు మాత్రం కంపల్సరీ తలస్నానం అయితే చేసేసారంటే కనుక భోగభాగ్యాలు సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయండి. తలస్నానం చేసి వచ్చిన తర్వాత కొద్దిగా కుంకుమ బొట్టు అయితే కనుక తీసుకొని పెట్టుకొని ఇంకా పని అయితే కనుక స్టార్ట్ చేస్తున్నానండి, పూజకు సంబంధించిన పని. ఇక్కడ వచ్చేసి నేను గుమ్మానికి అయితే కనుక మామిడాకులు అనేవి పెట్టుకున్నాను. మనము వ్రతం అయితే చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మామిడాకులు అనేవి గుమ్మానికి పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే శుభకార్యానికి మామిడాకులు అనేవి పెట్టుకుంటాం కదా, అలానే మనము శ్రీనివాసుని పూజ అనేది చేసుకుంటున్నాం కాబట్టి ఇలాగ మామిడాకులు పెట్టుకున్నాను గుమ్మానికి. మనం ఏ పూజ చేసినా కూడాను మనస్ఫూర్తిగాను నమ్మకంతో చేసామంటే కనుక మన కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందండి. మీకు ఇక్కడ చూపిస్తున్న క్యాలెండర్ వచ్చేసి పెద్ద తిరుపతిలోదండి. అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే కనుక పంపించారనమాట. ప్రతి పిక్చర్ కూడా ఎంత బాగుందంటే చాలా నిండుగా అనిపిస్తుంది అనమాట. ప్రతి నెల కూడాను నాకు ఆ క్యాలెండర్ చూసినప్పుడల్లా కూడాను చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక పూజా పనులు అయితే కనుక స్టార్ట్ చేశానండి. దానికోసం వచ్చేసి నేను ముందుగా అయితే పిండి ప్రమిదలు అయితే తయారు చేసుకోవాలి కదా, దానికోసం అనేసి ఒక ప్లేట్ తీసుకొని అందులోకి బెల్లాన్ని అయితే కనుక తురుముకున్నాను. ఆ బెల్లంలోనికి ఇక్కడ ఈరోజు లాస్ట్ శనివారం కాబట్టి 7 ప్రమిదలు అయితే చేసుకుంటానండి. ఆ 7 ప్రమిదల కోసము పిండిని అయితే తీసుకున్నాను అనమాట. బియ్యం పిండి కూడాను మనం ఇంట్లోనే చక్కగా కడిగి బియ్యము ఎండబెట్టుకొని దాన్ని మరపట్టించుకొని ఆ పిండిని యూజ్ చేసుకుంటే మంచిది. లేదంటే కనుక బయట నుంచి అయినా తెచ్చుకోవచ్చు. వీలున్నంత మట్టికి మనము శుభ్రం చేసుకుని ఆడించుకున్న బియ్యం పిండితో దీపాలు అనేవి పెట్టుకుంటాం మంచిదనమాట. ఈ పిండి ప్రమిదలు చేయడమే చాలా ముఖ్యమండి ఈ వ్రతానికి వచ్చేసి. ఎందుకంటే స్వామివారికి పిండి ప్రమిదలు అంటే చాలా ఇష్టం కాబట్టి ముందుగాను పిండిని అయితే కనుక కలిపి ఉంచుకున్నాను. దానికోసం అనేసి నేను ఈ పిండిలోని బెల్లము అలానే ఆవు పాలు ఆవు నెయ్యి కూడా వేసుకొని ముద్ద కింద అయితే చేసుకొని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇలాగ కాసేపు పక్కన ఉంచడం వలన మనకి ప్రమిదలు అనేవి పగిలిపోకుండాను బాగా వస్తాయి.
అలానే ప్రసాదానం వచ్చేసి ఇక్కడ నేను ఒక బాండి అయితే తీసుకుని అందులోకి ఆవు నెయ్యి వేసుకొని ఇలాగ జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించుకుంటున్నాను. ప్రసాదం ఏంటంటే రవ్వ కేసరి ఉంటుంది కదా, మనం ఉప్మా రవ్వతో చేసుకునే ప్రసాదం అదైతే కనుక చేస్తున్నాను అనమాట. దానికోసం అనేసి ఇక్కడ జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించుకొని పెట్టుకున్నాను. తర్వాత అందులో ఉన్న నెయ్యి కూడా కాస్త పక్కకు తీసేసుకొని అదే బాండీలోని నేను ఇక్కడ వచ్చేసి చిన్న గ్లాసు రవ్వ అయితే తీసుకుంటున్నానండి. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్ అయితే పడుతుంది కాబట్టి 2 గ్లాసులు వాటర్ వేసుకొని బాగా మరిగించుకుంటున్నాను. వాటర్ బాగా మరిగిన తర్వాత రవ్వ వేసేసుకుంటే కనుక ఇక్కడ ప్రసాదం అనేది ప్రిపేర్ అవుతుంది. అలానే కొద్దిగా పులిహోర కూడా చేద్దామనేసి పక్క స్టవ్ మీద రైస్ కూడా కడిగి అయితే పెట్టుకున్నానండి. ఈ వాటర్ అయితే కనుక బాగా మరిగింది. తర్వాత రవ్వ అయితే వేసుకొని బాగా కలుపుతున్నాను. ఇందులోకి కొద్దిగా ఇలాచీ కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలానే రవ్వ ఉడికిపోయిన తర్వాత గ్లాసు నూకకి గ్లాసు ఎంత అయితే నూక తీసుకున్నామో అంతే షుగర్ కూడా పడుతుందండి. అంతే క్వాంటిటీలోని షుగర్ కూడా తీసుకొని దాన్ని కూడా బాగా మిక్స్ చేసామంటే కనుక మనకి రవ్వ ప్రసాదం అనేది రెడీ అయిపోద్ది. తర్వాత మనం వేయించుకొని పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని పైన కాస్త నెయ్యి వేసుకున్నామంటే కనుక ప్రసాదం అనేది రెడీ అయిపోద్ది. అలానే రైస్ కూడా ఉడుకుతుందండి పక్కన. ఈ లోపలని నేను ఒకసారి పిండిని అయితే కనుక కలుపుకొని కొద్దిగా చలిమిడిని కూడాను పక్కకు తీసుకుంటున్నాను. ఎందుకంటే మనము దేవుడికి చలివిడి వడపప్పు బెల్లం పెడతాం కదా, దానికోసం అనేసి ప్రసాదం కింద కొద్దిగా చలిమిడి అయితే కనుక పక్కకు తీసుకొని పెట్టుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి దేవుణ్ణి అధిష్ఠించడానికి పీట అయితే కావాలి కదా. ఈ పీట అయితే కనుక దేవుడి కోసం అనేసి పూజల కోసం చేయించుకున్నాము టేకిది. ఇంకా దీన్నే పూజలకైతే వాడతానమాట. దీనికోసం వచ్చేసి పీటని శుభ్రంగా కడుక్కొని ఈ 7 వారాలు కూడా దీని మీద పెట్టానండి. అందుకనేసి కుంకుమ బొట్లు అన్నీ అలా ఉండిపోయినాయి అనమాట. కడిగి కొద్దిగా పసుపు అయితే రాసేసి కుంకుమ బొట్లు మళ్ళీ పెట్టుకున్నాను. ఇక దేవుణ్ణి మనం ఉంచే చోటు ఉంటుంది కదా, నేను మందిరంలో అయితే చేయట్లేదండి, సెపరేట్గా పెట్టుకొని చేసుకుంటున్నాను. మనకు కావాలంటే మందిరంలో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు, కానీ నేను మొదటి వారం నుంచి కూడాను ఇలాగా ప్రత్యేకంగా కింద పీట అయితే వేసుకొని దేవుణ్ణి పీట మీద కూర్చోపెట్టి అయితే చేసుకుంటున్నాను అనమాట. అందుకోసం అనేసి కింద పసుపు అయితే రాసుకొని ముగ్గు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పద్మ ముగ్గు వేసాను. మీరు శంఖ చక్ర నామాలు వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఆ ముగ్గు మీద కొన్ని అక్షింతలు కొద్దిగా కుంకుమ కూడా వేసుకొని మనము పసుపది రాసుకున్న పీట ఉంది కదండి, ఆ పీటను పెట్టుకొని దాని మీద జాకెట్ ముక్క, కొత్త జాకెట్ ముక్క ఒకటి అయితే కనుక వేసుకోవాలి. మనం ఈ వ్రతం అనేది 7 వారాలే చేయని అవసరం కూడా లేదండి. అంటే అందరికీ కుదరదు కదా 7 వారాలు చేయడము. కుదిరిన వాళ్ళు ఒక్క వారమైనా కూడా చేసుకోవచ్చండి. కంపల్సరీ 7 వారాలు చేయాలని లేదు, కుదిరిన వాళ్ళు మాత్రం కంపల్సరీ 7 వారాలు చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇంకా దేవుడి పటం అయితే తీసుకొని నేను ఇక్కడ కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను.
ఈ దేవుడి పటంలో కూడాను వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవి కూడా కంపల్సరీ ఉండాలండి. ఒక్క వెంకటేశ్వర స్వామి ఉన్న పటం అయితే కనుక తీసుకోవద్దు. ఒకవేళ ఒక వెంకటేశ్వర స్వామి ఒక్కరే ఉన్న పటం ఉంటే కనుక మళ్ళీ లక్ష్మీదేవి ఉన్న పటాన్ని కూడా పక్కన పెట్టుకోండి. లేదంటే చిన్న విగ్రహం ఉన్నా కూడాను అమ్మవారిది పెట్టుకోవచ్చు. అలానే వినాయకుడిని కూడా, అంటే వినాయకుడు వచ్చేసి మనకి ప్రథమ పూజ కాబట్టి మనం వినాయకుడు చేసుకునేది వినాయకుడు కంపల్సరీ ఉండాలండి, ఏ వ్రతంలో అయినా ఏ పూజలో అయినా కూడాను. అలానే దేవుడిని అయితే కనుక పువ్వులతోనే అలంకరించుకుంటున్నాను. ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామికి ఎన్ని పువ్వులు పెట్టినా ఎంత అలంకరించినా కంపల్సరీ ఉండాల్సింది ఏంటి అంటే తులసిమాల. తులసిమాల అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. మీరు ఎన్ని పువ్వులు పెట్టినా, బంగారం వెండి పువ్వులు పెట్టినా కూడాను చిన్న తులసిమాల పెట్టారంటే ఆయన చాలా సంతోషపడతారనమాట. కంపల్సరీ ఎక్కడి నుంచి అయినా కూడాను కొద్దిగా తులసి దళాలు ఉన్నా కూడా అవైనా కూడా ఆయన పాదాల దగ్గర పెట్టుకున్నా కానీ ఆయన సంతోషిస్తారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను దీపాలు అయితే కనుక పిండి ప్రమిదలు అయితే కనుక తయారు చేసుకుంటున్నాను. ఇవి తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ, అంత కష్టపడిన అవసరం లేదు. మనం చక్కగా రౌండ్గా ఒక ముద్ద అయితే చుట్టుకొని వేలుతో ఒత్తుకున్నామంటే చక్కగా ప్రమిదల్లా అయిపోతాయి. లాస్ట్ వారం కాబట్టి నేను 7 ప్రమిదలు పెట్టుకుంటున్నానండి. మొదటి వారం కూడా 7 ప్రమిదలు పెట్టుకున్నాను. ఇంకా మిగిలిన వారాలు అయితే కనుక 2 ప్రమిదలు అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ప్రమిదలు చేసుకున్న తర్వాత వాటికి గంధంతో అలానే కుంకుమతోని బొట్లు కూడా పెట్టుకున్నాను. మీరు నామాలు పెట్టుకోవాలనుకుంటే కనుక నామాలు కూడా పెట్టుకోవచ్చు. అలానే ఈ 7 ప్రమిదల్లో కూడాను నువ్వుల నూనె ఉంటుంది కదా, మనం పూజకు ఉపయోగించే నువ్వుల నూనె అయితే వేసుకుంటున్నాను. నువ్వుల నూనె కంపల్సరీ వేయాలా అంటే ఆవు నేతితో కూడా చేసుకోవచ్చు. ఈ 7 శనివారాల వ్రతం అనేది చాలామంది చేయాలనుకుంటారు కానీ ముందుకనేది వెళ్ళదనమాట. కానీ నాకైతే కనుక అనుకున్న తర్వాత వారమే స్టార్ట్ అయితే చేశానండి. స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండానే 7 వారాలు కూడా చాలా అంటే చాలా మంచిగా అయితే జరిగినాయండి. మధ్యలో ఒక్క వారం ఒక ఇబ్బంది అయితే ఆడవాళ్ళకు ఉండే ఇబ్బంది ఉంటుంది కదా, దానివల్ల ఒక్కసారి అయితే ఆగింది. కానీ ఇంకా అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా 7 వారాలు కూడా జరిగిపోయినాయి అనమాట. నాకైతే కనుక చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆ స్వామివారే నాతో చేయించారేమో అన్నంత హ్యాపీనెస్ అయితే వచ్చింది. ఎందుకంటే నాతో చాలామంది చెప్పారు, మనము అనుకున్నంత మాత్రాన పూజ అయితే చేసుకోలేము, స్వామి అనుగ్రహించాలి, మేము చాలా కాలం నుంచి అనుకుంటున్నాం చేయాలని అవ్వట్లేదు అనేసి చాలామంది అన్నారనమాట. కానీ నేను చెయ్యాలి అని అనుకున్నాను అంతే. ఇంక నెక్స్ట్ వారం నుంచి మొదలు పెట్టాను. 7 వారాలు కూడాను చక్కగా అయితే జరిగిపోయినాయండి.
ప్రతి వారం కూడా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకునేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ముందైతే కనుక హ్యాపీనెస్లోనే మనము అవ్వాలి అనుకున్న కోరికలు కూడా నెరవేరిపోతాయి. ఇక్కడ వచ్చేసి నేను తయారు చేసుకున్న ప్రసాదాలు ఉన్నాయి కదా, చలివిడి, వడపప్పు, బెల్లం, అరటిపళ్ళు, అలానే పులిహోర, ఇంకా రవ్వ కేసరి, ఇవన్నీ కూడాను స్వామివారి దగ్గర పెట్టుకున్నానండి. అలానే పానకం కూడా కంపల్సరీ చేసుకుని అయితే పెట్టుకోవాలి. ఈ అన్ని ప్రసాదాలు 7 వారాలు పెట్టిన అవసరం లేదు. కంపల్సరీ మిగిలిన 6 వారాలు కూడాను చలివిడి, వడపప్పు, బెల్లం, పానకం పెట్టుకోండి సరిపోద్ది. అలానే నువ్వులతో చేసిన ఉండలు కూడా పెట్టుకోవచ్చండి. ఒక్కొక్కరికి డౌట్ ఉంటుందన్నమాట, ఏంటంటే శనివారం నువ్వులు ముట్టుకోకూడదు, అసలు ఆ నువ్వులన్న మాటే ఎత్తకూడదు కదా, ఆ ప్రసాదం కింద పెడుతున్నారు పెట్టచ్చా లేదా అనేసి. కానీ పెట్టుకోవచ్చండి. ఎందుకంటేను శనీశ్వరుడికి అలానే శ్రీనివాసుడికి ఇద్దరికి కూడాను మంచి రిలేషన్ అయితే ఉందన్నమాట. అంటే మనకి శనీశ్వరుడు మనల్ని ఏదైనా బాధ పెట్టినప్పుడు మనం వెంకటేశ్వర స్వామికి పూజ అయితే చేసుకొని మాకు ఇలాగ కొన్ని కష్టాలు ఉన్నాయని మనం వెంకటేశ్వర స్వామికి చెప్పామంటే ఆయన శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి లేదంటే ఆయన్ని పిలిపించి నువ్వు పలానా వాళ్ళని కష్టపెడుతున్నావు, అటువంటి కష్టాలు వాళ్ళకి కలిగించకు అనేసి ఆయనకి చెప్తారనమాట. దాని గురించి అనేసి మనము నువ్వులు ఉండలు కూడాను స్వామివారికి పెట్టుకుంటాం మంచిదే, అదేమీ చెడ్డదేం కాదండి. అంటే శనివారాలు మనం ఎవరి దగ్గర నుంచి అయినా నువ్వులు అనేవి తీసుకోకూడదు, మనం ఎవరికి ఇవ్వకూడదు. కానీ మనం ఇంట్లోని గురువారం బుధవారం తెచ్చేసుకొని ఉంచుకొని శనివారం పూట ప్రసాదం కింద చేసుకొని చిమ్నీ ఉండలు దేవుడికైతే కనుక నైవేద్యం కింద పెట్టుకోవచ్చు. అలానే నేను వెంకటేశ్వర స్వామికి ముడుపు కూడా కట్టుకున్నానండి. ముడుపు అనేది మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని కట్టుకుంటాం కదా, అలాగ ముడుపు కూడా కట్టుకున్నాను అనమాట. ఆ ముడుపు కట్టడం ఎలా అంటే మనము తెల్లని వస్త్రం ఒకటి తీసుకొని దాన్ని పసుపు నీటిలో ముంచి బాగా ఆరనివ్వాలండి. ఆ పసుపు అంతా కూడా వస్త్రానికి పట్టుతుంది. అలా పట్టిన తర్వాత అందులోని మనము 11 రూపాయలైనా 101 రూపాయి అయినా అలాగా ఎంతైనా వేసుకొని మనం ఒక కోరిక అయితే చెప్పుకొని అందులోని పచ్చకర్పూరము, కుంకుమ, అలానే అక్షింతలు కూడా ఆవు నేతితో కలిపిన అక్షింతలు వేసుకొని దేవుడికైతే దండం పెట్టుకొని మనము ఆ ముడుపు అయితే కనుక కట్టేసుకొని 7 వారాలు కూడా దేవుడి దగ్గర పెట్టుకొని తర్వాత బీరువాలోని ఒక పక్కనైతే పెట్టేసుకోండి. ఎందుకంటే బీరువాని అస్తమానం ముట్టుకోం కాబట్టి ఒక పక్కగా పెట్టుకొని మనకి 7 వారాలు అయిపోయిన తర్వాత అయినా లేదంటే మనకి ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు మనము వెంకటేశ్వర స్వామి గుళ్ళోని ఆ హుండీలో అయితే కనుక ఆ ముడుపును వేసుకోవచ్చు. ఇదండి నేను చేసుకున్న 7 శనివారాల వ్రతం అయితే కనుక నేను ఈ పద్ధతిలో అయితే చేసుకున్నాను. నేను చేసుకున్న పద్ధతి మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.